హాయ్ అండి, ఈరోజు వ్లాగ్ అయితే చూసేసేయండి. చాలా రోజుల తర్వాత అయితే వ్లాగ్ చేస్తున్నానండి. కొంచెం హెల్త్ ప్రాబ్లం వల్ల చేయలేకపోయాను. ఈరోజు ముగ్గు అయితే అది వేసేసుకున్నానండి. తర్వాత మా ఇంటి దగ్గర ఉన్న గోరింటాకు చెట్టు ఆకైతే ఈరోజు కోసి రుబ్బి పెట్టమని మా పాప చెప్పిందండి. మా చెట్టు పూలన్నీ కోసుకున్నాను. మార్నింగ్ అయితే నేను జీరా, సోంపు, అలాగే వాము ముందు రోజు నైటే వాటర్లో వేసి నానబెట్టానండి. అది మార్నింగ్ అయితే కొంచెం బాయిల్ అయితే చేసుకొని ఆ వాటర్ అయితే తాగుతానండి. డేలో మనం మార్నింగ్ డీటాక్స్ వాటర్గా తయారు చేసుకొని తాగడం వల్ల మనకు ఒంట్లో ఉండే టాక్సిన్స్ అన్నీ వెళ్ళిపోతాయని చెప్తుంటారు కదా. కొంచెం ట్రై చేస్తున్నాను అలాగా. రోజు ఒకటే అని కాదండి, రోజు మార్చుకుంటూ చేసుకోవచ్చు. ఒక్కొక్క రోజు మెంతి వాటరు, అట్లాగే ఒక్కొక్క రోజు ఇంకొక ఐటమ్ దాల్చిన చెక్క వేసుకొని తాగొచ్చు. ఈరోజు అయితే నేను అది వేసుకొని తాగానండి. మనము ఈ వాటర్ తాగడం వల్ల హెల్త్కి చాలా బెనిఫిట్స్ ఉన్నాయండి. డైట్ చేసేవాళ్ళు కూడా ఇట్లా తీసుకోవడం వల్ల చాలా మంచి జరుగుతుంది. తర్వాత నేను ఒక బాక్స్ కోసం కర్రీ అయితే వండేస్తున్నాను. కర్రీలోకి కరివేపాకు కోసం వచ్చి కరివేపాకు కోసుకుంటున్నాను. అదే మా చెట్టు కరివేపాకు అండి. అది కోసుకొని తీసుకెళ్ళి కడిగేసి కూరలో అయితే వేసేస్తున్నాను. ఈరోజు కూర అయితే నేను క్యాబేజీ కూర అయితే చేశానండి. క్యాబేజీ ఫ్రై అనండి. క్యాబేజీతో చాలా రకాలుగా అయితే చేసుకోవచ్చు. నేనైతే క్యాబేజీని బాయిల్ చేసేస్తానండి కుక్కర్లో పెట్టేసి. దాన్ని తీసి తిరమాత వేసేస్తాను. తిరమాత వేసిన తర్వాత నేను అన్ని రకాల పప్పులు వేసి పొడి అయితే తయారు చేస్తానండి. ఆ పొడిని కూరలో అయితే కలిపేస్తాను. చాలా టేస్ట్గా ఉంటుందండి. ఆ పొడి వేయడం వల్ల టేస్ట్ బాగుంటుంది. మా పిల్లలకైతే బాగా నచ్చుతుంది. మా పిల్లలకి బాక్స్కి అయితే అది పెట్టేశాను. బాక్స్ అయితే ప్యాక్ చేసేస్తున్నాను. ఇంకా పిల్లలకి జడలు వేయాలండి. వాళ్ళని అయితే స్కూల్కి పంపించేసాను. ఇదైతే బ్రేక్ఫాస్ట్ కింద నేను దోసపిండిలో అయితే ఆనియన్స్, అట్లాగే పచ్చిశనగపప్పు, పచ్చిమిరపకాయలు, జీలకర్ర, కరివేపాకు, అల్లం అన్నీ వేసేసి దోశలాగా అయితే వేస్తున్నానండి. చాలా టేస్ట్గా ఉంటుందండి ఈ దోశ. ఒకటి తింటే చాలా ఫిల్ అయిపోతుంది పొట్టకి. మళ్ళీ మనకి మధ్యాహ్నం దాకా అయితే ఆకలి వేయదండి. ఒకటి సరిపోతుంది. ఇంకొకటి అయితే మా వారికి అయితే వేసేస్తున్నానండి. ఈరోజు టిఫిన్ చేసేసిన తర్వాత బయటకు వెళ్ళి అయితే ప్రొవిజన్స్ అయితే కొన్ని తెచ్చుకోవాలండి. షాప్కి అయితే వెళ్ళాలి అని అనుకుంటున్నాను.
నేనైతే బిగ్ బాస్కెట్కి వెళ్తున్నానండి. బిగ్ బాస్కెట్లో ఆఫర్స్ అయితే ఉన్నాయండి, మీకు కూడా చూపిస్తాను. నేనైతే పచ్చడితో అయితే తినేసానండి. దీంట్లో మనము క్యారెట్ తురుము, అలాగే బీట్రూట్ తురుము, వెజిటబుల్స్ వేసుకొని తింటే బాగుంటుందండి. తర్వాత అయితే షాప్కి అయితే వెళ్ళిపోయామండి. బిగ్ బాస్కెట్లో మనకి ఐటమ్స్ అయితే చాలా క్వాలిటీగా ఉంటాయండి. కాస్ట్ అయితే కొంచెం ఎక్కువగానే ఉంటుంది, కాకపోతే ఆఫర్స్లో కొన్ని తక్కువకి వస్తాయండి. నేను ఆ ఆఫర్స్లో ఉండేవైతే తీసుకుందామని వెళ్ళాను. ఇదైతే మామిడి తాండ్ర అండి. మనకి పంచదారతో చేసింది, అలాగే బెల్లంతో తయారు చేసింది కూడా రెండు ఉన్నాయండి. రెండింటికి కొంచెం కాస్ట్ వేరియేషన్ అయితే ఉంది. తర్వాత ఇవి రకరకాల ఫ్లేవర్స్తో ఉన్న టీ పౌడర్స్ అండి. చాలా బాగున్నాయి, కాకపోతే కొంచెం కాస్ట్ అనే అనిపించింది నాకు. పర్వాలేదు, తీసుకునే వాళ్ళు తీసుకుంటారు కదా. నేనైతే తీసుకోలేదులేండి టీ పొడి, ఆల్రెడీ మాకు ఇంట్లో అయితే ఉంది. తర్వాత ఇక్కడైతే డ్రై ఫ్రూట్స్ అండి, చాలా ఉన్నాయండి. అంజీరా అండి, ఇదైతే కివి అండి, డ్రై కివి అంట అది. ఏంటో నాకు అది కలర్ వేసినట్టు అనిపించింది, చాలా కలరీగా గ్రీన్ కలర్గా ఉంది. అట్లా డ్రైది కంటే కూడా మనం ఫ్రెష్గా ఉండే ఫ్రూట్ తీసుకొని తినడమే మంచిదండి. తర్వాత అయితే ఇక్కడ టూటీ ఫ్రూటీ ఉన్నాయండి. టూటీ ఫ్రూటీ అయితే మా పిల్లలు చాలా నుంచి అడుగుతున్నారండి, అందుకని అయితే తీసుకున్నాను. కాస్ట్ కొంచెం రీజన్గానే ఉందండి, అందుకనే తీసుకున్నాను నేను. ఆఫర్లో ఉన్నాయి అందుకనే తీసుకున్నాను, బాగానే ఉన్నాయి అవి. తర్వాత నేను ఇంకా గుమ్మడి గింజలు ఉన్నాయండి, అవి చాలా క్వాలిటీగా ఉన్నాయండి. గుమ్మడి గింజలు సైజ్ అయితే బాగా పెద్దవిగాను నీట్గా ఫ్రెష్గా అయితే ఉన్నాయి, అవి కూడా తీసుకున్నాను. కొన్ని ఐటమ్స్ అయితే తీసుకొని మిగతా ఐటమ్స్ అయితే చూస్తున్నామండి. బిగ్ బాస్కెట్ గురించి అయితే మీకు నేను కొన్ని విషయాలు అయితే చెప్తానండి, నాకు తెలిసిన విషయాలు అయితే చెప్తాను. ఆల్మోస్ట్ ఆల్ మనకి రిలయన్స్ కానీ, తర్వాత స్మార్ట్ బజార్, అలాగే డీమార్ట్ ఉంటాయి కదండి. వాటిలో అన్నిట్లో కూడా మనకి ప్రొవిజన్స్ అయితే అవైలబుల్గా ఉంటాయి. కొన్ని కొన్ని షాప్స్లో అయితే, అదే కొన్ని కొన్ని మార్ట్స్లో అయితే క్వాలిటీ ఉంటాయి, కొన్ని క్వాలిటీ ఉండవు. అవన్నీ మనము కొంచెం చెక్ చేసి తీసుకుంటూ ఉంటాం కదా. అలాగే ఈ బిగ్ బాస్కెట్లో అయితే మనకి క్వాలిటీ అయితే బాగుంటాయండి. ఇక్కడ ఎక్కువ మనకి మిల్లెట్స్ కూడా ఎక్కువ దొరుకుతాయండి. మిల్లెట్స్ తర్వాత ప్యాకింగ్ అండి. ఇక్కడ ప్యాకింగ్ అయితే చాలా బాగుంటుంది, మీకు చూపిస్తాను ఆ ప్యాకింగ్ కూడా ఎలా ఉంటుందో. ప్యాకింగ్ అనేది ఇక్కడ కొంచెం డిఫరెంట్గా అయితే ఉంటుందండి. తర్వాత ఇవైతే Silver coated type gift items అండి ఇవి. చూడ్డానికైతే నిజంగా వెండి వస్తువుల్లాగే ఉన్నాయి, గ్లాసులు అవన్నీ. తర్వాత ఇది అయితే పూజ సంబంధించిన అన్ని ఐటమ్స్ ప్యాక్ చేస్తున్నారండి. అదంతా 2000 లోపే ఉన్నాయండి అవి మొత్తం. కొన్ని రీజన్గానే ఉన్నాయి. అంటే 3000, 4000 దాకా ఉండేవి ఆఫర్లో వస్తున్నాయండి అవి. దేవుడి దగ్గరికి కావాల్సిన ఆల్మోస్ట్ అన్ని ఐటమ్స్ అయితే ఒకే కాంబోలో వస్తున్నాయి. కొన్ని ఐటమ్స్ అయితే బాగున్నాయండి, నేనైతే తీసుకోలేదు. తర్వాత ఇక్కడైతే మేము 1000 రూపీస్ పైన అయితే బిల్ అయ్యిందండి. ఇక్కడైతే 1000 రూపీస్ పైన బిల్ చేస్తే ఫ్రీ డెలివరీ అయితే ఉందండి. మనకి ఐటమ్స్ అన్నీ ఇంటికి అయితే ఫ్రీగా డెలివరీ చేస్తారు. సో ఇంతకుముందు నేను 5000 అబోవ్ అనేసి అని విన్నాను, కాకపోతే ఇప్పుడు 1000 పైన మనం షాపింగ్ చేస్తే వాళ్ళైతే ఫ్రీ డెలివరీ ఇస్తున్నారండి. అట్లాగే మనకు ఏ షాప్స్లో అయితే బ్యాగ్స్ అయితే ప్రొవైడ్ చేయరండి, ఇక్కడైతే మనకి మనం తీసుకున్న ప్రొవిజన్స్కి బ్యాగ్ అయితే ప్రొవైడ్ చేస్తారండి. ఇదేనండి ఆ బ్యాగ్ అయితే. బ్యాగ్లో మనకి ఐటమ్స్ అన్నీ పెట్టేసి వాళ్ళే మనం అడ్రస్ చెప్తే టైం మనకి ఏ టైంలో కల్లా తీసుకురమ్మంటే ఆ టైం కల్లా మనకి డెలివరీ అయితే చేశారండి. కరెక్ట్గానే తీసుకొచ్చారు. ఐటమ్స్ అన్నీ నీట్గానే ఉన్నాయి. నాకైతే బాగానే నచ్చింది. మిగతా మార్ట్స్తో పోల్చుకుంటే ఈ విషయంలో అయితే నాకు బిగ్ బాస్కెట్ అయితే పర్వాలేదు, బెనిఫిట్ అనే అనిపించింది. ఎలాగో మనం మంత్లీకి కావాల్సినవి ఐటమ్స్ ఎలాగో తెచ్చుకుంటూ ఉంటాము. సో that మనం అన్నీ ప్యాక్ చేసుకొని అన్నీ సర్దుకొని తీసుకురావాలి. సో బిగ్ బాస్కెట్లో ప్యాకింగ్ అయితే ఇలా ఉంటుందండి, చెప్పాను కదా. మొత్తం దాంట్లో ఎయిర్ అంతా ఏమి లేకుండా ప్యాక్ చేస్తారండి. అలా ఉండడం వల్ల ఎక్కువ రోజులైతే పాడైపోకుండా ఉంటుంది. ప్యాకింగ్ అయితే బాగుందండి. సో కొన్ని అయితే తీసేసుకున్నాను. గోరింటాకు అయితే కోసానండి, అదైతే ఇంకా రుబ్బేయాలి. తర్వాత ఈ బ్లౌజ్ ఒకటి అయితే ఆల్ట్రేషన్ చేయాలండి. మా పాపకైతే ఆల్ట్రేషన్ చేయమని అడిగింది. సో అందుకనేసి ఇవన్నీ అయితే నేను ఇప్పదీసేస్తున్నానండి. ఇప్పేసి అంతా రెడీ చేయాలి. గోరింటాకు అయితే రుబ్బేశానండి. చాలా బాగా అయితే పండుతుందండి మా ఇంటి దగ్గర ఉండే గోరింటాకు చెట్టు. సో మిషన్ అయితే ఒకరు ఆయిలింగ్ అయితే చేద్దామని తీసానండి. ఆయిలింగ్ చేయకపోతే మనకి ఎక్కువ సౌండ్ అయితే వచ్చేస్తుంటుందండి. అలాగే కుట్టు కూడా మనకి సరిగా పడదండి. ఆయిలింగ్ ఉంటేనే మనకి స్మూత్గా ఉంటుంది. అందుకని ఒకసారి ఆయిలింగ్ చేద్దాం అనేసి అని అంతా తీసి ఆయిలింగ్ అయితే చేస్తున్నానండి. కాసేపు ఆయిలింగ్ చేసి వదిలేస్తే పార్ట్స్ అన్నీ మనకి కొంచెం ఆయిల్తో నానిపోతాయి. ఆ తర్వాత అయితే స్టిచ్చింగ్ చేసుకుంటే మనకి నీట్గా వస్తుందండి. ఆ పని అయితే పూర్తి చేసేసి మళ్ళీ అయితే స్టాండ్కి పెట్టేస్తున్నాను. అది అయిపోయిన తర్వాత బ్లౌజ్ని కుట్లు అయితే ఇప్పదీస్తున్నానండి. మామూలుగా కుట్లు ఇప్పతీస్తే మనం ఏదైనా పెన్నిస్ పెట్టి కుట్లు తీస్తూ ఉంటాం కదా, అలా కాకుండా ఇలా తీస్తే చాలా తొందరగా అయితే తీసుకోవచ్చండి. మనం కుట్టుని అటు ఇటు కొంచెం టైట్గా పట్టుకొని మధ్యలో బ్లేడ్తో అయితే ఇట్లా అన్నామంటే తొందరగా అయితే మనం కుట్లు తీసేయచ్చండి. కాకపోతే కొంచెం కేర్ఫుల్గా జాగ్రత్తగా అయితే తీసుకోవాలి. మన క్లాత్కి అయితే తగలకుండా బ్లేడ్ని ఓన్లీ కుట్ల మీద మాత్రమే అనాలండి. అలా అనగలిగే వాళ్ళకి మాత్రమే ఈ టిప్ అండి. సో తొందరగా అయితే పని అయిపోతుందండి. నేను షోల్డర్ అయితే కొంచెం పడుతున్నాను. షోల్డరు పొడవుగా ఉంటుంది కదండి నాది, పాపకైతే తగ్గించడానికి షోల్డర్ అయితే పట్టేస్తున్నాను. తర్వాత బ్లౌజ్ అయితే భుజాలు జారిపోకుండా ఉండేదానికి కూడా షోల్డర్ని పట్టుకుంటే మనకి భుజాలు అయితే జారిపోవండి. అలాగే మనం ఫ్రంట్ పార్ట్ దగ్గర కూడా హుక్స్ పట్టి పైన ఒక 2 ఇంచెస్ పైన ఒక కుట్టు వేసుకుంటే భుజం అయితే జారిపోకుండా ఉంటుంది. అలాగే మనము వెనకాల బ్లౌజ్ దగ్గర నడుము దగ్గర వేసుకున్న డాట్స్ కూడా పట్టుకుంటే మనకి బ్లౌజ్ అనేది ఫిట్గా ఉంటుందండి. సో తర్వాత ఇప్పి పెట్టుకున్నాను. బ్లౌజ్ పని అయితే మళ్ళీ చేసిన తర్వాత మీకు చూపిస్తాను. లంచ్కి అయితే మా వారు అయితే వచ్చారండి. సో మార్నింగ్ క్యాబేజ్ కూర అయితే పిల్లలకి సరిపోయిందండి, కొంచెం ఉంది. సో కొంచెం పప్పులుసు అయితే చేశాను. దాంట్లోకి అయితే కొంచెం అప్పడాలు అయితే వేపుతున్నానండి. ఇవి కూడా బిగ్ బాస్కెట్లోనే తెచ్చాను. బాగున్నాయండి, చిన్న చిన్న అప్పడాలు ఇవి. టేస్ట్ అయితే బాగున్నాయి, మిరియాల ఫ్లేవర్తో ఉన్నాయి, బాగున్నాయి. అందుకే ఒకసారి ఎలా ఉంటాయో టేస్ట్ అనేసి ఈరోజు వేపేసాను. అవి పప్పులుసు అయితే పెట్టేస్తున్నాను. అలాగే కొంచెం బీట్రూట్ అయితే ఉంటే దాన్ని నేను కర్రీ అయితే చేసుకున్నానండి. కొంచెం కర్రీ అయ్యింది, అది నేనైతే లంచ్లోకి తినేస్తాను. పప్పులుసుతో కొంచెం తిని కర్రీ ఒకటే తినేస్తాను. అప్పడాలు అయితే ఎక్కువ తీసుకోవట్లేదులేండి. ఈ రోజుకి వ్లాగ్ అయితే ఇంతేనండి. మనం మళ్ళీ నెక్స్ట్ వ్లాగ్లో అయితే కలుసుకుందాము. ఈ వీడియో ఇంతటితో అయితే ఎండ్ చేసేస్తున్నాను. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి ఫ్రెండ్స్. ఇంకొక వీడియోలో మీకు బ్లౌజ్ని ఎలా ఆల్ట్రేషన్ చేశాను ఏంటన్నది నేను నెక్స్ట్ చూపిస్తానండి. సో అందరికీ బాయ్ అండి.